U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అందరికీ నమస్కారం అండి. ఆ, సభకు విచ్చేసిన ప్రేక్షకులకి, పెద్దలకి, ఈ సినిమాకి సంబంధించిన కాస్ట్ అండ్ క్రూకి, అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఆ, మా బాస్, మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి గాడ్ ఫాదర్ అండ్ మనందరి హనుమంతుడు, Padma Bhushan, Guinness Book holder world record holder and megastar Chiranjeevi గారు, నమస్కారం సార్. సత్యదేవ్ గారు నాకు కాల్ చేసి ఇలాగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, జీబ్రా మూవీకి రావాలి అంటే కనుక, ఆ, ఇప్పుడు మరి బాలకృష్ణ గారి అబ్బాయి సినిమా మోక్షజ్ఞ పనులు ఉన్నాయి, జై హనుమాన్ పనులు ఉన్నాయి, ఇంకొక సినిమా పనులు ఉన్నాయి, ఇన్ని పనులు ఉన్నాయి, ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తే, ఆ, సత్య ఇంకెవరైనా వస్తున్నారా అంటే కనుక చిరంజీవి గారు వస్తున్నారండి అన్నారు. అంటే చిరంజీవి గారు వస్తా ఉంటే నీకేంట్రా బలుపు వెళ్ళని చెప్పి, నాకన్నా ఆయనకన్నా ఎక్కువ పనులు ఉంటాయా నీకు? ఆ, అసలు అంటే ఒక మా హనుమాన్ సినిమాకి ఆ, మేము అప్పుడు చాలా కష్టపడి మూవీ చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్కి సార్ని ఇన్వైట్ చేసినప్పుడు మా సినిమాని ఒక హనుమంతుల వారు ద్రోణగిరి పర్వతాన్ని ఎలా అయితే ఎత్తు- ఎత్తుతారో అలా ఎత్తి ఆ సినిమాని ఎక్కడో తీసుకెళ్ళి పెట్టారు. సో అది అప్పటి నుంచి నేను మీకు thanks చెప్పుకునే అవకాశం దొరకలేదు sir. Thank you so much. And అలాగే ఈరోజు జీబ్రా ఈవెంట్కి వచ్చి ఆ, ఈ సినిమాని ఎంకరేజ్ చేస్తున్నారు చిరంజీవి గారు. ఆ, అలా ఏ సినిమా అయినా సరే ఆ సినిమాలో ఒక టాలెంటెడ్ టీమ్ చాలా కష్టపడి వర్క్ చేశారంటే కనుక ఆ సినిమాని ఆయన ఎంత బిజీగా ఉన్నా సరే వచ్చి ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు. It's one and only Chiranjeevi గారు. And I really want that wish to I mean wish this entire team all the best. And particularly Satyadev గారి గురించి ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు సత్య నాకు ఇండస్ట్రీ వచ్చిన బిగినింగ్ నుంచి తెలుసు, uh, ఎంత కష్టపడుతున్నారో, uh, ఎన్ని మూవీస్లో ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ uh, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో. అండ్ ఇంతకుముందు డైరెక్టర్ గారు స్పీచ్ ఇస్తూ, జనరల్గా చాలామంది ఒప్పుకోమండి, అంటే లైక్ మన సినిమా సరిగ్గా ఆడకపోయినా సరే ఆ, అది ఒప్పుకోవడం చాలా గొప్ప విషయం. సో నేను ఒక మూవీ చేశాను, దాంతో మైనస్ వన్కి వచ్చాను, మళ్ళీ ప్లస్ వన్కి రావడానికి నేను చాలా కష్టపడి చేశాను అని అనడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆయన యాక్సెప్ట్ చేస్తూ ఆన్ the stage and నేను I given my hundred percent to do a great film అని అన్నారు. సో ఆయన కోసం ఈ సినిమా చాలా పెద్దగా హిట్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్స్ First time movie produce చేస్తున్నారు అండ్ మా నైబర్స్ కూడా, అండ్ వాళ్ళ కోసం ఈ సినిమా ఆ, చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. The entire team, the film has a great ensemble of cast. Sunil గారు, సత్యరాజ్ గారు and Satya and lot of talented people. So వీళ్ళందరూ కలిసి ఈ సినిమాని ఆ, అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ సినిమాని మీరు కూడా ఎంకరేజ్ చేసి నవంబర్ ట్వంటీ సెకండ్న ఈ సినిమాని థియేటర్స్లో చూసి ఆ, మీరందరూ ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you so much. జై చిరంజీవ, జై హనుమాన్, జై హింద్. Thank you.
Thank you, thank you so much Prashanth.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.